Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి corner bit, west south corner bit ఒకటి, అలానే వెస్ట్ ఫేసింగ్ బిట్ ఒకటి పక్క పక్కనే ఉంటాయన్నమాట. HMDA అప్రూవ్డ్ లేఅవుట్లో. ఇది వచ్చేసి మనకు మీర్ఖాన్ పేట విలేజ్ ఏదైతే ఉందో ఫ్యూచర్ సిటీలో, సో ఆ టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడైతే మనకు చెట్టు ఉండి ఈ కార్నర్ లాగా కనబడుతుందో ఇదే మనకు వచ్చేసి west south south west corner plot అనమాట. నాలుగు వందల ఎనిమిది గజాలు ఉంటుంది. సో అలానే దీని పక్కన పక్కనే వెస్ట్ ఫేసింగ్ ప్లాటు రెండు వందల అరవై ఏడు గజాలు ఉంటుంది. మొత్తంగా చూసుకుంటే మనకు ఆరు వందల డెబ్బై గజాల ప్లాట్ అనమాట. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు స్కిల్ యూనివర్సిటీ కానీ అమెజాన్ డేటా సెంటర్ కానీ జస్ట్ మనకి ఇక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటాయి. అలానే త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ప్రపోజల్లో ఉందో అది వచ్చేసి జస్ట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇక్కడి నుంచి మనము ఎయిర్పోర్టుకి రీచ్ అయిపోవాలంటే తుక్కుగూడ ఓఆర్ఆర్ కూడా జస్ట్ ఇక్కడి నుంచి మనకు ఒక ట్వంటీ కేఎం అలా ఉంటుందన్నమాట. శ్రీశైలం హైవే వచ్చేసి ఇక్కడి నుంచి మనకు ఒక త్రీ are four KM ఉంటుంది. సో ఇదేంటంటే మెయిన్ ఫ్యూచర్ సిటీలో ప్లాట్ అనమాట. H M D A approved layout, main future సిటీలో కోర్ ప్రాజెక్ట్లో ప్లాట్ ఇది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ అనేది ఫ్యూచర్ సిటీలో చేయాలనుకుంటున్నారో వాళ్ళకు మీర్ఖాన్పేట విలేజ్లోనే మంచి ప్లాట్ ఇది, మంచి అవకాశం, HMDA layout. సో డీటెయిల్స్ కోసం అయితే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్ ఏదైతే ఉందో వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.